war two ఈ సినిమా పేరు సరిపోదు నేషనల్ వైడ్ హైప్కు. hrithik roshan, జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరూ కలిసి తెరపైకి వస్తున్న ఈ భారీ యాక్షన్ థ్రిల్లర్పై దేశవ్యాప్తంగా అంచనాలు ఊపందుకున్నాయి. ఇప్పటికే షూటింగ్ పూర్తయి ప్రమోషన్లు వేగంగా కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు తెలుగు వర్షన్ హక్కులు దక్కించుకున్న నిర్మాత నాగవంశీ చేసిన వ్యాఖ్యలు ఫ్యాన్స్ను మంత్రముగ్ధుల్ని చేస్తున్నాయి. తాజా ఇంటర్వ్యూలో నాగవంశీ మాట్లాడుతూ, ఈ సినిమాను నేను చూసి కాదు, ntr హృతిక్ మధ్య ఫేస్ ఆఫ్ ఉండబోతుందని తెలిసి తీసుకున్నా. ఇది ఓ సినిమాలా అనిపించదు, ఇద్దరు ఉద్దండుల మధ్య క్లాష్లా ఉంటుంది అని చెప్పారు. ఇక ntr పాత్ర ఇంట్రో సీన్ గురించి మాట్లాడుతూ, ఆ ఇంట్రో సీన్కి స్క్రీన్లు చిరిగిపోతుంది అని అన్నారు. అంటే ntr ఎంట్రీ సినిమాకే హైపర్ డోస్ అనిపిస్తోంది. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో ntr పాత్ర ప్రత్యేకంగా డిజైన్ చేయబడినట్లు సమాచారం. పాన్ ఇండియా స్థాయిలో అత్యధిక ధరకు తెలుగు హక్కులు తీసుకున్న చిత్రం ఇదే కావడం విశేషం కూడా. ఇక సినిమాను ఆగస్టు పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా భారీగా విడుదల చేయనున్నారు నిర్మాతలు.